ఓకే, మీరందరూ ఇక్కడ లోన సెంటర్ వాళ్ళేనా? మీరు ఎక్కడ?
Training centre.
మన ఏరియా కొంచెం ఏదో మాస్ ఏరియా అని, ఏంటి మీరు ఎక్కువగా గొడవలు పెట్టుకుంటారని రకరకాల మాటలు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఆ మాటలు? నువ్వు చెప్పు.
చేసేది మేమే సార్.
ఆ?
మేము చేయమండి.
నువ్వు చేస్తావు అనట్లేదు, కానీ పేరు ఆ మాట ఎందుకు వచ్చావు?
చాలా మంది చేసేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. పొద్దున పనికి వెళ్ళి పని చేసుకుని ఇంటికాడ.
అది ఇప్పుడు ఏంటంటే ఏదేమైనా మనం చేయకపోయినా ఆ మాట మనకు కూడా వర్తిస్తుంది. మనకి తెలియకుండా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే పలానా సింగనగర్ నుంచి, డాబాగుట్ల సెంటర్ నుంచి, లోనా సెంటర్ నుంచి అంటే అదే కదా, అది కొట్టుకుంటూ ఉంటారు, అభిమానం మందు తాగుతూ ఉంటారు, గంజాయి తాగుతూ ఉంటారు, బేల్ బ్యాచ్ వాళ్ళు ఉంటారు అంటారా అనరా? కదా. అది మనకు తెలియకుండానే మన ఏరియాకి ఒక రకమైనటువంటి చెడ్డ పేరు. మనం ఎక్కడికైనా ఏదైనా పని గురించి కలెక్టర్ ఆఫీస్కో లేకపోతే తహసీల్దార్ ఆఫీస్కో మరో దగ్గరికి వెళ్ళినా చటుకునే రిఫరెన్స్ ఇస్తే మనం ఒక మంచి క్యారెక్టర్ మెయింటైన్ చేస్తున్నా, ఈ గొడవలకి మనకి సంబంధం లేకపోయినా మనసులో ఎక్కడో చూపుమని అంటదా? కరెక్టా కాదా నేను చెప్పేది? కాబట్టి ఏంటంటే మనం చెయ్యని తప్పుకి మనం మాట పడుతున్నప్పుడు మనం ఏంటంటే ఈ మన సొసైటీ కోసం, మనం ఉండే ఏరియా గురించి, మన పిల్లల గురించి, అంటే అందులో మీ పిల్లలు లేకపోవచ్చు, మొత్తానికి మన పిల్లల గురించి మనం ఏం చెయ్యాలి? ఏం చేయాలి? దీన్ని ఏదో రకంగా మార్చాలి. ఈ ఏరియాకి వచ్చినటువంటి చెడ్డ పేరు పోవాలంటే ఆ కొట్లాటలు కావచ్చు, ఆ గొడవలు కావచ్చు, ఆ తాగుడుకి అలవాటు పడినటువంటి యూత్ కావచ్చు, వాళ్ళు మార్చడం గురించి దాని గురించి మనం ఏం చేయాలి? అవునా? అయితే నేనుగా ఏమన్నా చేయగలనా? ఏమవుతుంది, అందరూ చేస్తున్నారు, మా వాడు చేస్తున్నాడు, అందరూ చేస్తున్నారు అని కాదు. ముందు మార్పు అనేది ఎప్పుడు ఎక్కడి నుంచి మొదలవ్వాలి? నా ఒక్కడి నుంచే మొదలవ్వాలి. నేను నేను మారుస్తాను, మీ ఇద్దరు ఇంకొక ఇద్దరు మారుస్తారు. ఇలాగనేది ఏంటంటే ఆటోమేటిక్గా సొసైటీలో మార్పు అనేది చాలా ఒక్క అడుగుతోటే మొదలవుతుంది. ఎక్కువగా మన ఏరియాలో ఉండే పిల్లలకి ప్రధానంగా గంజాయి తాగే అలవాటు ఎక్కువగా ఉందనేటటువంటి మాట ఎక్కువగా ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ గంజాయి ఎక్కువగా అమ్ముతారని, ఇక్కడ పిల్లలు దానికి ఎక్కువగా అలవాటు పడ్డారని, అలాగే బ్లేడ్ బ్యాచ్ అని ఏదైనా ఎవరైనా పోలీసులు పిలిచినా మీకు లాంటి వాళ్ళు ఏంట్రా ఇది అని అంటే ఆటోమేటిక్గా కోచి కట్ చేసి, లేకపోతే వాళ్ళు కోసుకొని ఏదో రకంగా హల్చల్ క్రియేట్ చేసి పారిపోతారని, ఇలా రకరకాలైనటువంటి మాటలు ఉంటాయి. ఇటువంటివి ఏంటంటే మనం అసలు జరగకుండా చూడడానికి ముందు మన యూత్ ఎవరైతే ఉంటారో పిల్లలు, వీళ్ళకి చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా చూడాలి. మనం ప్రత్యేకించి వీళ్ళని పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మన స్తోమతకు తగ్గట్టుగా మనం ఏ స్కూల్లో చదివించగలమో ఆ స్కూల్లో చదివిస్తే సరిపోతుంది. కాకపోతే వాళ్ళకి చదువు మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా చూడాలి. వాళ్ళ యొక్క ఆనుపాను యాక్టివిటీస్ మీద మనం కొంచెం దృష్టి పెట్టాలి. వాళ్ళు ఎటువంటి స్నేహాలు చేస్తున్నారు అనే దాన్ని మనం జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి. మొన్న మన మన ఏరియాలోనే, పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, జరిగింది. ఈ రోజు కూడా మాట్లాడడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఒక లేడీ, ఒక ఆవిడ వచ్చారు, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, ఎంప్లాయీస్. వాళ్ళ అబ్బాయి రోజు రాత్రి పన్నెండు గంటల వరకు, పన్నెండు గంటలకు కానీ ఇంటికి రాడు. ఏంట్రా అని చూస్తే వాడు వేరొక అమ్మాయితోటి వేరే రకమైనటువంటి యాక్టివిటీలు చేస్తూ అడ్డదిడ్డంగా తిరుగుతున్నాడు. ఈ విషయం వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్కి రావటం, వాడిని పోలీస్ స్టేషన్ తీసుకొస్తుంటే వాళ్ళ పేరెంట్స్కి ఆశ్చర్యంగా ఉంది, నా ఎందుకు తీసుకెళ్తున్నారు మా వాడిని పోలీస్ స్టేషన్కి అన్నట్టు చూస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత, అమ్మ మీ అబ్బాయి చేసిన రాజకార్యం ఇది చూడు, పలానా సీసీ ఫుటేజ్లో మీ అబ్బాయి తాలూకు వ్యవహారం అంతా కనబడుతుంది చూడు, ఇదిగో మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఇక్కడే ఉన్నాడు చూడు, ఆ రోజు మీ అబ్బాయితో పాటు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు ఉన్నారు, వీళ్ళని కనుక్కో అని అంటే వాళ్ళకి ఒకసారిగా ఏం అర్థం కాదు. మా అబ్బాయి ఒక్కడే కొడుకండి, రోజు రాత్రి లేటుగా ఇంటికి రావడం అలవాటు, ఫ్రెండ్తో సరదాగా తిరిగి వస్తున్నాడు అనుకున్నాం, కానీ ఇలాంటి యాక్టివిటీస్లో ఉంటున్నాడని, మా అబ్బాయి ఇలా బిహేవ్ చేస్తున్నాడని మాకు తెలియదు అని తల్లిదండ్రులు చెప్పారు. ఆ సమాధానం కరెక్టేనంటారా? కాదు కదా. కాబట్టి మన పిల్లల్ని ఏంటంటే మొక్కై వంగనిది మానై వంగున అంటారంటే చిన్న వయసు నుంచి వాళ్ళకి మనం మంచి తర్ఫీదు ఇవ్వాలి. వాళ్ళకి గుడ్ సొసైటీ అంటే ఏంటి, గుడ్ బిహేవియర్ అంటే ఏంటి అనే దాన్ని చెప్పాలి. ఇప్పుడు మా నాన్న కూలీ అనుకోండి, నేను కూడా కూలీ అయితే మా నాన్నకి బాగుంటుందా? నేను ఏమవ్వాలనుకుంటాడు? చిన్నపాటి ఉద్యోగస్తుడిని అవ్వాలనుకుంటాను. మా నాన్నగారు ఉన్నారు అనుకోండి, ఆయన ఒక కానిస్టేబుల్. ఈరోజు నేను ఒక ఆఫీసర్ని అయ్యాను. అలాగే నా కొడుకు నాకంటే పెద్ద పొజిషన్లో ఉండాలని కోరుకుంటాను. అది ఎలా సాధ్యపడుతుంది? మనం ఇచ్చే చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి ఇచ్చేటటువంటి తర్ఫీదు మీద, అట్ the same time వాళ్ళకి మనం ఎలా ఉంటున్నాం, మన బిహేవియర్ ఎలా ఉంటుంది, మన బాడీ లాంగ్వేజ్ ఏంటి, మన మాట తీరు ఏంటి, మన ప్రవర్తన ఏంటి అనే దాని మీద కూడా వాళ్ళకి ఒక అవగాహన అనేది ఉంటుంది. ఉంటుందా ఉండదా? మీ నాన్నగారు మీ చిన్నప్పుడు ఆటోమేటిక్ మీ నాన్నగారు ఎలాగున్నారు మీరు చూస్తుంటారు. ఆయన కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటే మీరు కూడా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉంటారు. ఆయన ఎలా రెండు చేతులు వెనక పెట్టుకుని నడుస్తుంటే మీరు కూడా మీకు తెలియకుండా రెండు చేతులు వెనక పెట్టుకుని నడుస్తారు. మన పిల్లలు కూడా మనల్ని చూసి అదే విధంగా అలవాట్లన్నీ నేర్చుకుంటారు. మనకేంటంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా మీరు పడే కష్టాన్ని బట్టి ఒక రకంగా ఏమనిపిస్తుంటది, అలసట తగ్గడానికి, నొప్పులు మర్చిపోవడానికి ఏదో రవ్వంతా తాగాలని అనిపిస్తుంది. అలవాటు మానుకోమని ఎవరు చెప్పరు, కానీ ఆ దాని కంట్రోల్లోకి మీరు వెళ్ళకూడదు. అలవాటు కంట్రోల్లో మీరు ఉండాలి. టీ తాగినంత సులువుగా మందు తాగకూడదు. దానికంటూ ఒక డిసిప్లిన్ పెట్టుకొని మీరు సాధ్యమైనంత వరకు అటువంటి అలవాట్లు తగ్గించుకుంటూ అటువంటి అలవాట్లు మీరు తగ్గించుకుంటూ పిల్లలకి దగ్గర అవ్వాలి. ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ అంటే మీ భార్య, మీ పిల్లలు, ఒకళ్ళ తల్లిదండ్రులు కూడా మీతో కానీ ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. బయట మీరు ఇంత కష్టపడి ఎన్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడి సంపాదించినటువంటి రూపాయి వృధా అవ్వకుండా జాగ్రత్త పడాలి. అంత కష్టపడి సంపాదించిన డబ్బు మళ్ళీ మీరు వేరే రకంగా ఖర్చు పెట్టారనుకోండి, మీ ఇంట్లో ఉన్న అవసరాలన్నీ ఎలా తీరుతాయి? అవునా కాదా? మీరు ఒళ్ళిపై తెలియకుండా మద్యం సేవించి ఇంటికి వెళ్ళారు అనుకోండి, ఇంటికి వెళ్ళగానే పడుకుంటారు, లేదా చిన్నపాటి గొడవ పెట్టుకుంటారు. ఆ గొడవ తట్టుకోలేక మీ పిల్లలు ఏం చేస్తారు, ఇంట్లోంచి బయటకు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఏమవుతారు వాళ్ళు?
చెప్పమ్మా.
ఏమన్నా అవ్వచ్చు, ఎలాగైనా తయారవ్వచ్చు. వాళ్ళు ఎలా అవుతున్నారో ఏం చేస్తున్నారో కూడా మీకు తెలియదు. ఇందాక చెప్పినట్టు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఒక గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నారు. తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాల్లోనే ఉన్నారు. అలా అలా తప్పగా కూడా కాదు. అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లడి విషయంలో వాళ్ళు సరైనటువంటి జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. కరెక్టా కాదా? అలాగేంటంటే రకరకాలైన ఇబ్బందులు పిల్లలకి కలిగేటటువంటి ఇది ఉంది. కాబట్టి మన జనరేషన్ మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనల్ని చూసి మన తర్వాత జనరేషన్ కూడా పాడవకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం మనకి ఎప్పుడు ఉంటుంది. మిమ్మల్ని ఎలా మాట్లాడుతున్నారు, మీ తల్లిదండ్రులతో ఎలా మాట్లాడుతున్నారు, మీ పక్కింటి వాడిని అడ్రస్ చేసినప్పుడు మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఇలా ప్రతిదీ వాళ్ళు చూస్తారు. మీరు ఎలా ఉంటే ఆటోమేటిక్గా మీ పిల్లలు ఆ విధంగా తయారు. ఆ విషయం దృష్టిలో పెట్టుకోండి. అలాగే గంజాయి వాడకం గురించి వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేముందిలే మనకు రెండు నిమిషాలు సుఖాన్ని ఇస్తుంది, హ్యాపీగా ఉంటున్నాం అని అనుకుంటున్నాం. దానివల్ల ఆరోగ్యం పూర్తిగా పాడైపోతుంది. ఆరోగ్యం అనేది పూర్తిగా పాడైపోతుంది. పుట్టే పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉండరు. జనరేషన్ లాస్ అయిపోతాం మనం. మన తర్వాత తరం అనేది లేకుండా పోతుంది. అంత ప్రమాదకరమైనటువంటిది. అందుకే చట్టంలో కూడా దానికి చాలా సివియర్ పనిష్మెంట్ పెట్టారు. మీరు గంజాయి కేసులో కానీ ఎవరైనా అరెస్ట్ అయితే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ ఏరియాలో గతంలో గంజాయి కేసులో అరెస్ట్ అయి ఉంటే వాళ్ళని కనుక్కోండి. అంత తొందరగా బెయిల్ కూడా రాదు.
అంత తొందరగా బెయిల్ కూడా రాదు. ఇంకా అక్కడ జైల్లోనే మగ్గిపోయే పరిస్థితి వస్తుంది. దానివల్ల ఇక్కడ మీ ఫ్యామిలీ ఏమవుతారు? రోడ్డును పడిపోతారు, పిల్లలు ఆకతాయిలు అయిపోతారు, ఇందాక చెప్పుకున్న విధంగా తయారవుతారు. ఇటువంటి ప్రమాదం ఉంటుంది. సొసైటీ లాస్ అనేది పక్కన పెట్టండి, ముందు మీ ఫ్యామిలీ అన్యాయం అయిపోతుంది మీకున్నటువంటి చిన్న చిన్నటువంటి అలవాట్ల వల్ల. అలాగే ఫ్యామిలీతో పాటు మీరు కూడా చాలా చాలా ఇబ్బంది పడతారు. ఒకసారి తాగి కేసులోకి వెళ్ళి బయటకు వచ్చారనుకోండి, ఎక్కడ ఏ గొడవ జరిగినా ఆటోమేటిక్గా గంజాయికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు అని అంటే మిమ్మల్ని తీసుకెళ్తుంటారు. కరెక్టా కదా? ఎప్పుడో మీరు అవసరం కొద్దీ ఒక వంద గ్రాములు గంజాయి ఎవరి దగ్గర కొనుక్కున్నారు అనుకోండి, లేదంటే మీ దగ్గర ఒక వంద గ్రాములు ఉందని యాభై గ్రాములు ఎవరికి ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా మీరు పోలీసు రికార్డులోకి వచ్చేస్తారు. ఎక్కడ గంజాయి అమ్మకాలు కొనుగోలన్నా ముందు మిమ్మల్ని వాకప్ చేయడం జరుగుతుంది, మిమ్మల్ని తీసుకెళ్ళడం జరుగుతుంది, మీ ద్వారా ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. కరెక్టా కదా? అలాగే కొంతమంది పిల్లలకి ఇక్కడ ఎక్కువగా ఉన్న అలవాటు ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ మరీ పొద్దున్నే అని కాదు, ఏదో టైంలో అందరూ కొద్దిగా నిర్మానుష్యంగా ఉన్న టైంలో ఎవరైనా ఒంటరిగా వెళ్తుంటో కత్తే బ్లేడో చూపించి వంద రెండు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళ దగ్గర సెల్ ఫోను ఇలాంటి చిల్లర దొంగతనాలు చేయటం అనేది బాగా అలవాటు అయిపోయింది చాలా మంది. ఈ మధ్య కాలంలోనే ఇక్కడే మన దేవీనగర్ ఏమంటారు దాన్ని అమ్మా, మన ఫస్ట్ కేసు కట్టాం కదా దేవీనగర్ సెంటర్ ఏది, ఆ రామకృష్ణాపురం బుడమేరు ఏరియాలో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంలో ఒక ఇద్దరు వ్యక్తులు స్కావెంజర్ పని చేసుకొని తిరిగి వస్తూ ఉంటే తొట్టి రిక్షా మీద వాళ్ళిద్దరిని ఆపి కత్తి చూపించి బెదిరించి పన్నెండు వందల రూపాయలు తీసుకున్నారు.
రామకృష్ణాపురం బుడవేరండి.
ఎంత అంటే ఒక్కొక్కడికి ఎంత వచ్చింది? ఆరు వందలు వచ్చింది. కానీ వాళ్ళు పట్టుకొని మేము కేసు పెట్టడం జరిగింది. ఏ కేసు పెట్టామనుకుంటున్నారు? Robbery case. విన్నారా ఎప్పుడైనా మాట రాబరీ, డెకాయిట్ అనే మాటలు విన్నారా మీరు? చాలా పెద్ద కేసు, దొంగతనం కంటే పెద్ద కేసు అది.
దోపిడీ దోపిడీ.
ఓకే, ఆ కేసు పెట్టడం వల్ల ఈ రోజుకి వచ్చి బెయిల్ రాలేదు వాళ్ళు. నేను పెట్టి పదిహేను ఇరవై రోజులు అయింది, ఈ రోజుకి వచ్చి బెయిల్ రాలేదు. ఇంకో పదిహేను ఇరవై రోజులు కూడా బెయిల్ వస్తుందన్న నమ్మకం లేదు. అదొక ఎత్తు అయితే, ఇంకో విషయం ఏంటంటే ఇంకొక చోట ఎక్కడైనా విజయవాడ సిటీ పరిసర ప్రాంతాల్లో నేను అర్ధరాత్రి ఒంటరిగా వెళ్తుంటే బస్ దిగి మా ఇంటికి వెళ్తూ ఉంటుంటే ఒక ఇద్దరు యువకులు వచ్చి కత్తి చూపించి బెదిరించి నా దగ్గర ఉన్న రెండు వందల రూపాయలు పట్టుకెళ్ళిపోయారని రిపోర్ట్ ఇచ్చాడు అనుకోండి, వీళ్ళిద్దరిని పట్టుకెళ్ళి ఎంక్వైరీ చేయాలి. అవునా కదా? గతంలో కూడా వీళ్ళు ఏఎస్ నగర్ పరిధిలో చేశారు, వీళ్ళు అయి ఉంటారు, వీళ్ళని తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఇలాగ ఎక్కడ ఇటువంటి దొంగతనాలు జరిగినా, ఇటువంటి నేరాలు ఎక్కడ జరిగినా గతంలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ముందు ఎంక్వైరీ పేరుతో పిలుస్తారు. నెక్స్ట్ వీళ్ళ మీద షీట్లు ఓపెన్ చేస్తారు, సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేస్తారు. దీనివల్ల ప్రతిరోజు మీ ఇంటికి పోలీసులు వచ్చి మీ ప్రవర్తన గురించి ఎంక్వైరీ చేస్తుంటారు. మీరున్న ఏరియాలో పెద్ద మనుషుల్ని పలానోడు పలానా ఎల్ఐ గారి మీద కేసు ఉంది, గతంలో ఎలా చేశాడు, ఇప్పుడు ఎలా ఉంటున్నాడు ఏంటి అని వాకప్ చేస్తూ ఉంటారు.
దీనివల్ల కొంతమంది పెళ్లి సంబంధాలు పాడైపోయిన ప్రమాదం కూడా, అవునా కదా? ఇప్పుడు ఒక మంచి సంబంధం ఇంటికి వచ్చింది అనుకోండి, ఎవరు ఏమంటే అత్మాను పోలీసులు వచ్చి అడుగుతుంటారండి, ఆ పిల్లడి గురించి ఏం చేశాడో తెలియదు కానీ వచ్చి కాస్త వెనక్కి వెళ్ళిపోతాం. ఇలాంటి ప్రమాదం ఉంది. ప్రతి వారం పోలీస్ స్టేషన్కి రావడం, కౌన్సిలింగ్లు అటెండ్ అవటం, ఒకళ్ళు మళ్ళీ మీరు కానీ ఏదైనా నేరం చేసినట్లే దాన్ని మ్యాగ్నిఫై చేసుకోవటం, చట్టంలో కూడా కొన్ని కొన్ని నేరాలు.